హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం నేను శనీశ్వరుడి దీపాలు ఎలా తయారు చేసుకోవాలో చెప్దామని ఇది చేస్తున్నాను. అందరూ నన్ను ఇన్స్టాగ్రామ్లో ఈ దీపాలు పెడితే అందరూ నన్ను అడిగారు, ఏమేం వాడారు, ఎలా చేశారు, కొంచెం చెప్పగలరా అని. వాళ్ళ కోసం ఈ వీడియో. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా నల్ల నువ్వులు, రాళ్ళ ఉప్పు, నల్ల మినుములు. ఓన్లీ నల్ల మినుములే తీసుకోవాలి. బ్లాక్ కలర్ మినప్పప్పు ఉంటుంది కదా, అది. అండ్ ఈ మూడు కలిపి గ్రైండ్ చేసుకొని పిండిగా తయారు చేసుకొని కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండిగా చేయాలి. ఎక్కువ నీళ్ళు పోస్తే త్వరగా ముద్దయిపోతుంది అండ్ మినప్పిండి త్వరగా గట్టిగా కూడా అయిపోతుంది. అందుకని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మంచి ముద్దగా తయారు చేసుకొని వెంటనే దాన్ని దీపంగా తయారు చేసుకోవాలి. లేకపోతే అది గట్టి పడిపోతుంది. తర్వాత మనం దాన్ని దీపంగా తయారు చేసుకోలేము, విరిగిపోతూ ఉంటుంది. అందుకని నీట్గా ముద్దగా చేసుకున్న వెంటనే దాన్ని దీపంగా తయారు చేసుకొని అందులో 8 ఒత్తులు 2 దీపాలుగా తయారు చేసుకొని రెండిటిలో 8 ఒత్తులు పెట్టాలి. 8 అంకె శనీశ్వరుడికి చాలా ఇష్టమైన అంకె కదా, అందుకని తప్పకుండా నల్ల ఒత్తులు ఉంటే మాత్రం తప్పకుండా నల్ల ఒత్తులు వేసుకోండి. ఈ నల్ల ఒత్తులు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇంకో వీడియో తప్పకుండా పెడతాను. ఈ దీపం అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టం అన్నమాట. నల్ల మినుములు, నువ్వులు, రాళ్ళ ఉప్పు, ఈ మూడు ఉంటే చాలు, ఈ దీపం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇది చాలాసార్లు చేశాను. కాకపోతే శని త్రయోదశి రోజు ఈ దీపం ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. అందరూ నన్ను అన్నారు, శనీశ్వరుడి యంత్రం ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు అని. అది ఎప్పుడో మా ఇంటికి వచ్చింది. శని శింగణాపూర్ మా వారు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. శనీశ్వరుని పూజ చేసే అదృష్టం నాకు దక్కింది అనుకొని అప్పటి నుంచి అది ఇంట్లోనే ఉంది. దాన్ని ఇంకా తీయలేను, ఎందుకంటే ఇక్కడ గుళ్ళు నవగ్రహాలు ఏమీ ఉండవు కదా. ఉన్న వాళ్ళకి ఇంచక నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ శనీశ్వరుడి దగ్గర ఈ దీపాలు పెడితే ఇంకా మంచిది. ఈ దీపం ఎలా పెట్టాలంటే రావి ఆకులు కానీ తమలపాకులు కానీ ఉంటే చాలా మంచిది. నా దగ్గర అయితే ఏం లేవు కనుక నేను ఒక పువ్వు చామంతి ఆకే తీసుకొని దానిపైన రాళ్ళ ఉప్పు, నువ్వులు వేసి దానిపైన దీపం పెట్టి 8 ఒత్తులు తీసుకొని దాన్ని నల్ల ఒత్తులుగా తయారు చేసుకొని అవి దాంట్లో వేసి, నేను ఎప్పుడు నువ్వుల నూనెతోటే దీపం పెడతాను. కాకపోతే మీ దగ్గర ఆవాల నూనె ఉంటే ఇంకా మంచిది, ఉంటే మాత్రం మంచిది. ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ అందులో పోసి శనీశ్వరుడికి దీపం పెట్టి తప్పకుండా ఈ పూజ చేసుకోండి. శనీశ్వరుడికి దీపం పెట్టి శని అష్టోత్తర శతనామావళి అండ్ శని దశరథ కృత సూత్రం ఉంటుంది కదా అది, అండ్ శని గాయత్రి, శని మంత్రాలు అన్నీ నేను పెడతాను. అవన్నీ తప్పకుండా చదువుకోండి. ఒక మంత్రం ఛాయాపుత్రాయ నమః, ఈ మంత్రాన్ని మాత్రం 108 సార్లు తప్పకుండా చదువుకోండి. ఇంకోటి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం, ఈ మంత్రం కూడా 108 సార్లు తప్పకుండా చదువుకోండి. అలాగే శనీశ్వరుడికి ఇష్టమైన నైవేద్యాలు నువ్వుల ఉండలు, మంచి నీళ్ళు అండ్ బెల్లం ముక్క. ఏ నైవేద్యాలు పెట్టకపోయినా శనీశ్వరుడికి మంచి నీళ్ళు ఒక గ్లాసు, చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, శనీశ్వరుడు చాలా సంతోషిస్తారు. వీలుంటే తప్పకుండా నువ్వులుండలు చేసుకోండి, లేకపోయినా ఒక గ్లాసు నీళ్ళైనా పెట్టి దానిపైన మంచి చెయ్యి ముంచి మంత్రాలన్నీ చదువుకొని ఆ నీరుని మనం తాగితే చాలా మంచిది. మనం తాగి మన ఇంట్లో వాళ్ళకు కూడా ఇచ్చినా మంచిది. ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అన్నీ పోతాయి. ఈ పూజ జాతకంలో ఏమైనా దోషాలున్నా, శనీశ్వరుడు మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్నా ఈ పూజ చేసుకుంటే దానికి తప్పకుండా ఉపశమనం కలుగుతుంది. అందుకని నేను ఈ పూజ చేసుకుంటాను. ఎప్పుడైనా మనశ్శాంతి లేకపోయినా, ఏదైనా ఇబ్బంది ఇంట్లో కలుగుతూ ఉంది, మాటి మాటికి ఆ ఇబ్బంది మనం బాధ పెడుతున్నప్పుడు శనీశ్వరుని మనసులో అనుకొని ఈ పూజ చేసుకొని ఆయనకి మన కోరిక చెప్పుకొని చేస్తే తప్పకుండా తీరుతుంది. ఇది నేను గట్టిగా చెప్పగలను, ఎందుకంటే నాకు అయ్యింది కనుకనే నేను చెప్పగలను. శనీశ్వరుడికి 19 అంటే 19 అంకె అంటే చాలా ఇష్టం. మీరు ఏ మంత్రం చదివినా 19 సార్లు శనీశ్వరుని మంత్రాలు చదువుకొని మన మనసులో కోరికలు చెప్పుకుంటే తప్పకుండా తీరుతాయి. అందరూ ఈ పూజని ఈ శనివారం ఆగస్టు 31వ తారీఖు శనివారం shani trayodashi తప్పకుండా ఇలా అందరూ పూజ చేసుకొని శనీశ్వరుడి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం శం శనీశ్వరాయ నమః.